తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో సాయిబాబు గుడి వద్ద విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావం మండల హిందూ సమ్మేళన ఆదివారం సాయంత్రం 4 గంటలకు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు కోవూరు కంఠ సంఘ సంచాలక్ శ్రీ దోర్బల ప్రభాకర్ శర్మ విచ్చేసి 2025 జనవరి 5వ తేదీన విజయవాడలో నిర్వహించే విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావం సభ జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గోలింగాచారి, బలుసు సత్యనారాయణ, విజయలక్ష్మి, దేవరపల్లి మండలం బీజేపీ అధ్యక్షులు కోల రామకృష్ణ, గన్నబత్తుల కృష్ణ, బొట్టు రామకృష్ణ, సతీష్, పోతుల కాశీ విశ్వనాథ, ఆలయ కమిటీ సభ్యులు, ఆధ్యాత్మిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెండు లక్ష్యాలు ముఖ్యంగా ఉన్నాయి మనకు. హిందువులందరము కలిసి విజయవాడలో జనవరి 5వ తేదీ ఆదివారం జరగబోయే మహాసమ్మేళనానికి, దాన్నే హైందవ శంఖారావం అనే పేరుతో చేయడం జరుగుతోంది. ఈ హైందవ శంఖారావాన్ని జయప్రదం చేయడానికి కార్యకర్తలకు తగు సూచనలు ఇవ్వడానికి ప్రేరేపింపబడి నేను వచ్చాను. ఇది కార్యకర్తలందరూ కోరుకోవడం వల్ల రావడం జరిగింది. అందరికీ హిందువులకు ముఖ్యంగా ఉన్న ఐకమత్యము తెలియడం లేదు. మనలో ఉండే ఐకమత్యము తెలియకపోవడం కారణంగా బలహీనత్వాన్ని భావించింది ప్రభుత్వం. ఆ కారణం చేతనే దేవాదాయ ధర్మదాయ శాఖకు సంబంధించినటువంటి అనేకములైన ఆస్తులను కబళించి వేసింది ప్రభుత్వం. అయినా సుమారు 76, 77, 78 సంవత్సరాల నుంచి, సుమారు 80 సంవత్సరాల నుంచి, ఇంకా 4 సంవత్సరాలు అయితే మనకు 80 సంవత్సరాలు పూర్తవుతుంది మన దేశం యొక్క స్వాతంత్ర్యం వచ్చి. అయినా కూడా హిందువులకు సంబంధించినటువంటి దేవాలయాలను మనం దృఢపరచుకోలేకపోయాం. దేవాలయాలకు సంబంధించినటువంటి ఆస్తులను రక్షించుకోలేకపోయాం. ఆ కారణంగానే దేవాలయాలను పరిపాలించే వాళ్ళు ఇతర మతస్థులు అవడం అనేది జరుగుతుంది. పైకి హిందూ మతానికి సంబంధించిన వారనే పేరు పెట్టుకొని ఏమాత్రము హైందవ లక్షణాలు లేని వాళ్ళందరినీ కూడా ప్రభుత్వము దేవాదాయ ధర్మదాయ శాఖలో పెట్టింది. తద్వారా దేవాదాయ ధర్మదాయ శాఖ అంతా కూడా అపవిత్రమైపోయి ఇటీవల తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రసాదమును కూడా అవమానించడం జరిగింది. ఇది ప్రజల యొక్క నిర్ణయమే, కానీ దీనికి ఏమి జరగలేదు అనేటువంటి కొన్ని వాదములు కూడా వినిపిస్తూ ప్రభుత్వము, అప్పటి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వాళ్ళంతా కుహనా వ్యాఖ్యలు చేస్తూ వినడానికి వీల్లేని, అనడానికి వీల్లేని కుటిలమైనటువంటి వస్తువులను కలిపి ప్రసాదం అనే పేరుతో అమ్ముకొని వ్యాపార వృద్ధి చేయడం జరుగుతోంది.
అంటే ఈ మూడు డిమాండ్స్ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం హైందవ శంఖారావం అండి. ఈ డిమాండ్స్ ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం కోసం హైందవ శంఖారావం ఏర్పాటు చేస్తున్నారా?
ఇది ఒక భాగం. మా దేవాలయ దేవాదాయ శాఖ అనేది ఉండకూడదు, ధర్మదాయ శాఖ అనేది ఉండకూడదు. ఏది దేవదాయమో ఏది ధర్మదాయమో ఆ భక్తులే నిర్ణయించుకుంటారు.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.